చిట్చాట్లో మాజీ మంత్రి KTR Hot Comments చేశారు. సీఎం రేవంత్ కాంగ్రెస్ పై విరుచుకుపడ్డారు. సీఎం ఎనుముల రేవంత్ రెడ్డి కాదని ముడుపుల రేవంత్ రెడ్డి అన్నారు. ముడుపుల కోసమే ఎల్ఎన్టీ వాళ్లను రేవంత్ భయపెట్టాడని, అందుకే మెట్రో నడపలేమని వాళ్లు చెబుతున్నారని కేటీఆర్ వ్యాఖ్యానించారు. అటు ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో ఏ ఫోర్గా ఉన్న గ్రీన్ కోపై కేసు పెట్టలేదన్నారు. గ్రీన్ కో దగ్గర ముడుపుల కోసమే వారిపై కేసు లేదని కేటీఆర్ కామెంట్ చేశారు. ఇటు హైడ్రా కాస్త హైడ్రామా అయిపోయిందన్నారు. హైడ్రా పేరుతో పేదల ఇళ్లను కూల్చివేస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ చేతు గుర్తును తీసేసి బుల్డోజర్ గుర్తు పెట్టుకోవాలన్నారు కేటీఆర్. మరోవైపు ప్రజల్లోకి కేసీఆర్ ఎప్పుడు రావాలో అప్పుడే వస్తారని కేటీఆర్ అన్నారు. కేసీఆర్ విలువ ఏంటో తెలంగాణ ప్రజలకు తెలిసిందన్నారు. ఏడాది పాటు ప్రభుత్వానికి సమయం ఇవ్వాలనుకున్నాం, ఇచ్చాం. ఇప్పుడు జనంలోకి ఎప్పుడు రావాలో ఆయనకు తెలుసు అన్నారు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ బైపోల్లో బీఆర్ఎస్ they విజయమని ధీమా వ్యక్తం చేశారు కేటీఆర్. ఏడు సర్వేలు చేస్తే అన్ని బీఆర్ఎస్కు అనుకూలంగా వచ్చాయన్నారు. కాంగ్రెస్ చేయించిన సర్వే కూడా బీఆర్ఎస్కి అనుకూలంగా వచ్చిందని చెప్పుకొచ్చారు.